అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం ఇది చూస్తున్నారు చూడండి, కోళ్ళ ఫామ్, దేశీ కోళ్ళ ఫామ్లో ఉన్నాము. ఇది సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ మండల్ కుప్పనగర్ గ్రామంలో ఉంది. మన రైతన్న ఈ దేశీ కోళ్ళు పెంచుతున్నారు. అయితే ఏ విధంగా పెంచుతున్నారు, ఎన్ని రోజులకు మనకు కోళ్ళు వస్తాయి, అన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. మీరు చూస్తున్నది Raj farming. నేను మీ రాజ్ కుమార్. ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.
నమస్తే సార్.
మీ పేరు?
మొహమ్మద్ ముబీనుద్దీన్.
ముబినోదీన్. మీది ఇక్కడేనా?
ఇక్కడ జహీరాబాద్ మా లోకల్.
ఆహా.
ఇక్కడ మన కుప్పానగర్లో మన ఫామ్ ఉన్నది.
ఓకే.
ఇక్కడ ఫామ్ చేస్తాము.
ఇది ఫామ్ ఉన్నది కదా, ఇది మొత్తం ఎన్ని వేల కోళ్ళ ఫామ్ ఉన్నది?
ఇది 9000 స్క్వేర్ ఫీట్ ఉన్నది. 3300 స్క్వేర్ ఫీట్ ఉన్నది ఇది.
ఇట్లా.
ఇట్లా ఇట్లా అయితే 30 ఫీట్స్ ఉన్నది విడ్త్, లెంత్ 300. దీనిలో 900 బర్డ్స్ వస్తాయి. 900 స్క్వేర్ ఫీట్ ఉన్నది ఇది.
ఓకే. అది రెండు నేను షెడ్.
అది అది 600 square feet, 6000 square feet ఉన్నది. అందులో 6000, ఇందులో 9000. Total capacity 15,000 capacity birds.
ఇప్పుడు ప్రస్తుతం మనకు ఎన్ని కోళ్ళు ఉన్నాయి మనకి ఇక్కడ?
ఇక 12,000 బర్డ్స్ ఉన్నాయి. రెండుట్ల కలిపి, రెండు ఫామ్లో కలిపి 12,000 బర్డ్స్ ఉన్నాయి. ఇందులో 8000 ఉన్నాయి.
12.
ఆ ఫామ్లో 4000 బర్డ్స్ ఉన్నాయి.
మొత్తం 12,000 ఇది బ్యాచ్ ఉన్నదన్నమాట.
12,000 బ్యాచ్ నడుస్తున్నది ఇప్పుడు ప్రస్తుతానికి.
అంటే మీరు ఈ ఫామ్ ఎన్ని సంవత్సరాల నుంచి నడిపిస్తారు?
నేను ఇప్పుడు ఇంచుమించు 15 ఇయర్స్ అయింది ఈ ఫామ్ నడిపించి.
ఆహా.
15 ఇయర్స్ నుంచి చేస్తున్నా ఈ కోళ్ళ ఫారం.
ఇది అంటే 15 ఇయర్స్ నుంచి దేశీది చేస్తారా?
ఫస్ట్ నేను బాయిలర్ చేస్తుంటే ఇప్పుడు ఇది దేశీలో ఇప్పుడు స్విచ్ అయినాను.
ఫస్ట్ టైం అంటే ఫస్ట్ టైం ఇది.
ఫస్ట్ టైం ఇది ఫస్ట్ బ్యాచ్ నాది, దేశీది ఫస్ట్ బ్యాచ్.
ఆహా.
ఇంతకుముందు నేను బాయిలర్ చేస్తున్నాను.
ఆహా. అంటే దానికి దీనికి ఎక్స్పీరియన్స్ ఎట్లున్నది? అంటే అది బాగున్నదా ఇది బాగున్నదా అని?
అది ఒక వేరే మార్కెట్ ఉన్నది, దీనిది ఒకటి వేరే మార్కెట్ ఉన్నది.
ఆహా.
దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. దీనిలో ప్రాఫిట్ కొంచెం ఎక్కువ ఉంటుంది, దానిలో కొంచెం తక్కువ ఉంటుంది. దానిలో డిజీజ్ కూడా ఎక్కువ ఉంటుంది, దీనిలో డిజీజ్ తక్కువ ఉంటాయి.
అంటే దాంట్లో ఎక్కువ ఉంటుందా మోటాలిటీ, దీంట్లో ఉంటుందా?
బాయిలర్లో ఎక్కువ ఉంటుంది మొటాలిటీ, ఇంచుమించు 7-5%, 7% పోతుంది. ఇందులో 2% మొటాలిటీ, 2% మొటాలిటీ ఇందులో అవుతుంది.
ఆహా. ఓకే.
ఇందులో ఏం డిజీజ్ కూడా ఎక్కువ ఉండయి,
ఆహా. ఇప్పుడు దేశీ కోళ్ళు ఉన్నాయి కదా, వీటికి డిసీజ్ తక్కువ అంటారు.
చాలా తక్కువ ఉంటాయి ఇందులో డిజీజ్. ఏం డిజీజ్ ఉండదు. వచ్చేటి ఇందులో 2-3 డిజీజెస్, CRD, CCRD and coryza, 3 డిజీజే ఉంటాయి. ఎక్కువ డిజీజులు ఇందులో ఉండయి. ఏం మెడిసిన్ ఎక్కువ మీకు పట్టాయి ఇందులో. బాయిలర్ కంటే ఇది చాలా మంచిది.
ఆహా. అంటే మనకు తినడానికి కూడా మంచిదే కదా ఇది,
తినడానికి ఇందులో ఏం మెడిసిన్, యాంటీబయాటిక్స్ ఇందులో ఏమి ఇవ్వం, కెమికల్స్ ఏం ఉండదు ఇందులో.
కెమికల్స్ ఏమి ఇయ్యరు.
తినడానికి బాగా ఉంటుంది, ఇది టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది.
అంటే వీటికి స్టార్టింగ్ నుంచి ఏమైనా వ్యాక్సిన్స్ కానీ ఇట్లా మందులే కానీ ఏమేమి ఇస్తారు స్టార్టింగ్ నుంచి?
స్టార్టింగ్ నుంచి ఇందులో ఈ దేశీ బర్డ్స్కు 7 డేస్కి ఒక వ్యాక్సిన్ ఉంటుంది.
ఆహా.
అది వ్యాక్సిన్ ఎందుకంటే అది ఏం రోగాలు ఏం రాకుండా అది ఒక వ్యాక్సిన్ ఇస్తాము, కళ్ళలో వేస్తాము. ఇందులో 7 డేస్లో ఒకసారి ఇస్తాం.
ఏది ఇస్తారు అది?
అది F1 అని ఒక వ్యాక్సిన్ ఉంటుంది, దాని పేరు F1 అని ఉంటుంది.
ఓకే.
అది వేస్తే మీకు కళ్ళలో ఎక్కువ కోడిని ప్రతి పిల్లలు ఒక్కొక్క పిల్లల్ని పట్టుకొని ఒక కండ్లనే వేసి ఇడిచిపెడతాం.
అంటే వేస్తారన్నమాట. ప్రతి ఒక్క కోడికి వేస్తారు. ఒకటే కంట్లు వేస్తారు, ఒక డ్రాప్
ఒకటే కండ్లనే వేసి ఒక డ్రాప్. అది మొత్తం మీకు బ్యాచ్ పోయిన దాకా అదే వ్యాక్సిన్ మీకు పనిచేస్తుంది.
పని చేస్తామంటారు. దాని తర్వాత ఏం కూడా అవసరం లేదు.
దాని తర్వాత ఏం బి అవసరం ఉండదు దీనిలో. హెల్తీ ఉంటాయి కోళ్ళు, తినడానికి బి బాగుంటాయి.
ఓకే. అయితే ఇది ఇప్పుడు ఈ పిల్లలు తెచ్చారు కదా, ఎన్ని రోజుల పిల్లలు తెచ్చారు మీరు?
ఇది డే ఓల్డ్ చిక్స్ ఉంటాయి.
అంటే ఒక
ఒక దినం హ్యాచరీ నుంచి ఎట్లా వస్తే అట్లనే మన దగ్గర వచ్చేస్తాయి.
కోడి,
ఒక దినం పిల్లలు ఉంటాయి, ఒకటే డే.
ఆహా, ఒకటే డేది. ఇది పిల్లలు ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు మీరు?
ఇది వెస్ట్ బెంగాల్ బ్రీడ్ ఉన్నది. ఇక్కడ కూడా ఉన్నది, మన దగ్గర కూడా ఉన్నది. కానీ దానిలో మిక్స్ బ్రీడ్ వస్తున్నది. మేము చాలా హ్యాచరీస్కి తిరిగినాము. తిరిగి ఒక హ్యాచరీని పట్టుకొని మేము ఇది సెలెక్ట్ చేసి ఇది తెస్తున్నాం. దీనిలో ఏం మిక్సింగ్ ఏం లేదు, కోళ్ళు ఏం డిజీజ్ కూడా ఏం లేదు, హెల్తీగా ఉన్నాయి.
హెల్తీగా ఉన్నాయి.
వేరే దాంట్లో ఏముంటాయి, మిక్సింగ్ బి ఉంటాయి. దానిలో ఇప్పుడు పేరెంట్స్ బర్డ్లా ఇప్పుడు ఒకవేళ డిజీజ్ ఉంటే పిల్లలకు బి డిజీజ్ ఉంటాయి.
అవును.
అక్కడ పేరెంట్స్లో ఏం డిజీజ్ లేవు. అందుకోసం ఇది సెలెక్ట్ చేసి ఇది తెచ్చినాం. ఇది బాగున్నది. మనకు మొటాలిటీ పర్సంటేజ్ కూడా ఎప్పటిదాకా 2% ఉన్నది. మొటాలిటీ పోయి లేదు ఇందులో.
అంటే 2% ఉన్నది, దాంట్లో 7.5%.
2% మొటాలిటీ ఉన్నది ఇప్పటిదాకా. అందులో 7 పాయింట్ ఉంటాయి, 10 పాయింట్స్ ఉంటాయి బాయిలర్లో, చెప్పలేమనుకో 16% కూడా ఉంటుంది.
ఓకే. వాతావరణం బట్టి ఇంకా ఎక్కువ కూడా.
వాతావరణం నుంచి పట్టి ఉంటుంది. ఎండాకాలంలో అయితే 15%, 12% పోతుంది బాయిలర్లో.
ఓకే ఓకే.
ఇలా ఎండాకాలంలో కూడా మీకు 3%, 4% ఎక్కువ అయితే మస్తాయి.
ఇప్పుడైతే అన్నీ ఆరోగ్యంగా ఉన్నాయి
ఇప్పుడైతే మస్తు ఉన్నాయి, ఇంక ఏం ఆరోగ్యం లేదు.
ఇప్పటికి. ఇప్పుడు ఇది ఉన్నది కదా, ఇది ఎన్ని రోజులది ఉన్నది ఇప్పుడు ఇది?
ఇది 78 డేస్ది ఉన్నది. ఇది దీన్ని వెయిట్ బట్టి 1.4 ఉంటుంది.
ఆహా. ఆహా.
75 డేస్, 77 డేస్లో
అంటే ఇప్పుడు 1.5 kg ఉంటుంది అనమాట ప్రస్తుతం
1.5 kg approx. మొత్తం చూస్తే 1.5 kg approx యావరేజ్గా వస్తుంది 70 డేస్.
అన్నీ ఉంటాయి. అంటే ఇప్పటికి 78 డేస్. ఇంకా ఎన్ని రోజులు ఉంచుతారు మీరు ఫామ్ హౌస్లో?
ఇప్పుడు 90 డేస్, ఇంకా 12 డేస్ మేము ఫామ్లో పెడతాం. దాని తర్వాత మార్కెట్లో సెల్ అవుట్ చేసేస్తాము.
ఓకే ఓకే. అయితే ఇప్పుడు దీనికి వీటికి ఉన్నాయి కదా, వాటర్ ఎట్లా ఇస్తారు వీటికి?
వాటర్ ఇలా మేము ట్యాంకీ ఉన్నది, ట్యాంకీలో వాటర్ నింపి ఇది డ్రింకర్లు ఉన్నాయి.
అక్కడ టైం
ఇది మొత్తం డ్రింకర్లలో మేము ఇది ఆటోమేటిక్ డ్రింకర్స్ ఉన్నాయి.
అంటే ఇవి ఆటోమేటిక్ వాటర్ వచ్చేస్తాయా?
ఇది ఆటోమేటిక్ వాటర్ వస్తూ ఉంటాయి. ఇలా కొంచెం లేపితే ఆటోమేటిక్ ఉంటుంది. కోళ్ళు ఎట్లా తాగుతాయి అట్లా ఇది వచ్చేస్తాయి.
ఓకే ఓకే ఓకే. అంటే నీళ్ళు అయిపోయిన కొద్దీ మనకు ఆటోమేటిక్ వచ్చేస్తాయి అన్నమాట.
అందులో కోళ్ళు నీళ్ళు తాగిన కొద్దికి ఎంత తాగినా అంత నీళ్ళు వచ్చేస్తుంది దానిలో.
ఇట్లా వచ్చేస్తాయి సైడ్లోకి వెళ్ళి
అట్లా అందులోకి వెళ్ళి వచ్చేస్తుంది.
ఈ పైప్లో నుంచి.
ఈ పైపులు ఉంటాయి. ఈ ఆటోమేటిక్ సిస్టమ్ ఉన్నది ఇది మొత్తం.
అంటే భూమి నుంచి ఉన్నదా పైప్ లైన్ ఇది?
పైప్ లైనింగ్ ఇది భూమి నుంచి ఉన్నది.
ఈ పైప్ లైన్ వేసారు అనమాట.
ఈ పైప్ లైను ప్రతి ఒక్క దానికి రెండు, ఇక్కడ రెండు, ఇక్కడ రెండు ఉన్నాయి డ్రింకర్లు.
ప్రతి ఒక్క దానికి అటాచ్ ఉన్నది. నీళ్ళు అయిపోయిన కొద్దీ అంటే వాటర్ లేబర్ తోటి వాటర్ సపరేట్ వేయాల్సిన అవసరం లేదనమాట.
ఏం అవసరం లేదు. ఒకసారి మేము పొద్దున ఒకసారి ట్యాంక్ నింపేస్తాము.
ఉమ్.
ట్యాంక్ నింపేసిన తర్వాత ఆటోమేటిక్ డ్రింకర్లో వస్తుంది.
ఉమ్.
అలా శానిటైజర్ వేస్తాము ట్యాంక్లో.
ఉమ్. ఉమ్.
శానిటైజర్ మేము బాయిలర్ కంటే శానిటైజర్ రోజు వేయాల పడుతుంది.
ఉమ్.
ఇంట్లో 2 దినాలకు 3 దినాలకు ఒకసారి శానిటైజర్ వేయాలి.
ఉమ్.
శానిటైజర్ ఎందుకు వేయాలంటే ఏదైనా ఇప్పుడు వాటర్లో జర్మ్స్ ఉంటాయి, అది చనిపోతాయి అనుకోండి,
ఉమ్. ఓకే ఓకే. అయితే ఇప్పుడు ఫుడ్, దీనికి ఫుడ్ విషయానికి వస్తే ఫుడ్ ఏమేమి వేస్తారు దీనికి?
శానిటైజర్ వేయాలి. ఫుడ్ మేము దానా ఇస్తాము, పొద్దున ఒకసారి సాయంత్రం ఒకసారి దానా ఇస్తాము.
ఉమ్. ఉమ్.
దానా అది మేము దీన్ని పట్టిన ఎంత దానా పడుతుంది అంతే ఇస్తాము. ఎక్స్ట్రా దానా చేస్తే దేశీ కోళ్ళు మొత్తం వేస్ట్ చేస్తాయి, అందుకే కింద పడేస్తాయి.
ఆహా, అంటే కింద పడేస్తారు
దీనిలో కింద పడేస్తాయి ఫీడర్లలో.
ఇట్లా ఈ డబ్బాలలో వేసేస్తారు.
ఈ డబ్బాలో వేస్తాము.
ఉమ్.
ఈ డబ్బాలో వేస్తే ఎక్కువ వేస్తే వేస్ట్ చేస్తాయి కోళ్ళు, కింద చల్లేస్తాయి.
ఆహా, వాటికి తగినంత వేసుకోవాలన్నమాట.
అండ్ ఎంత పడుతుంది రోజు మేము రోజుకు ఒక 80 గ్రామ్స్ పర్ బర్డ్కి 80 గ్రామ్స్ రోజు వేస్తాము.
ఇక్కడ చూపెట్టారు, అది తింటూనే చూడు. ఉమ్. ఆహా.
40 grams morning, 40 grams evening,
ఉహుహు. ఓకే, రెండు పూటలు ఫుడ్ వేస్తారనమాట.
రెండు పూటలు. 78 డేస్లో మేము 40 grams morning, 40 grams evening వేస్తాము.
ప్రతి బర్డ్కి వచ్చే విధంగా అంత వేస్తారనమాట.
ప్రతి అన్నీ వేస్తాం, అంతా వేస్తాం.
అంటే ఇప్పుడు ఏది
ఎక్కువ వేస్తే ఇప్పుడు ఒకసారి వేసేస్తాం 80 గ్రామ్స్ ఒకసారి పొద్దున్న వేసేస్తే అంటే మొత్తం దానా కింద చల్లేస్తారు, వేస్ట్ అవుతుంది.
వేస్ట్ చేస్తారనమాట.
కింద దానా తింటే మళ్ళీ కోడికి లీవర్ డిజీజ్ వస్తుంది, మళ్ళీ అది ఒక ప్రాబ్లం ఉంటుంది.
ఓకే ఓకే. ఆహా. ఆ.
అందుకే రెండు
ఆ సిస్టమేటిక్, ఆ రకంగా సిస్టమేటిక్ వేసుకోవాలన్నమాట.
సిస్టమాటిక్ వేసుకుంటే మీకు మాకు బాగా ఉంటుంది అనుకోండి.
పొద్దున్న ఏ టైంకి వేస్తారు ఫుడ్ దీనికి?
7 o'clock morning వేస్తాము.
ఆ.
నైట్ అంటే సాయంత్రం అంటే మేము 4 o'clock వేస్తాము.
సాయంత్రం 4-5 o'clock అట్లా వేస్తారనమాట. వాటర్ అయితే ఆటోమేటిక్ వస్తాయి.
వాటర్ ఆటోమేటిక్ వస్తుంది.
దానా ఏం వేస్తారు మీరు?
దానా మనది ఫీడ్ ఉంటుంది, ఈ ఇందులో ఫీడ్ ఉన్నది.
ఓకే.
ఇది గ్రోవర్ ఫీడ్ ఉన్నది.
మ్మ్హ.
ఇది గ్రోవర్ ఫీడ్.
మ్మ్.
ఇది బాయిలర్లో ఫినిషర్ వేస్తాము,
మ్మ్.
ఇందులో అయితే గ్రోవర్ వేస్తాము.
మ్మ్హ్మ్.
ఫినిషర్ గ్రోవర్లో చాలా ఫరక్ ఉంటుంది. ఇందులో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది, ఇందులో కొంచెం తక్కువ ఉంటుంది.
మ్మ్.
అది ఎక్కువ దానా తింటుంది, ఇది తక్కువ దానా తింటుంది.
ఓకే, ఎక్కడి నుంచి తెప్పిస్తారు ఈ దానా?
ఇది మనం ఆంధ్రాకి వెళ్ళి తెప్పిస్తాము.
ఏది కంపెనీ పేరు?
ఇది company CP company, CP company.
CP company. Okay, ఇది సిపి కంపెనీ. ఇది చూడండి, సిపి కంపెనీ అంట. అనిమల్ 50 కేజీల బస్తాలు ఉంటాయి అన్నమాట ఇవి.
50 కేజీ బస్తా ఉంటుంది.
అంటే వాళ్ళే ఇక్కడ దాకా డెలివర్ చేస్తారు.
ఇక్కడ దాకా వాళ్ళే కంపెనీ బండి వస్తుంది.
ఓకే, ఇది చూడండి ఈ విధంగా ఉంటుంది.
అంటే దీని
ఇది గ్రోవర్ ఫీడ్. ఇది బాయిలర్ కంటే ఫినిషర్ ఉంటుంది, దీనికంటే కొంచెం దొడ్డుగా ఉంటుంది. దీనికి కొంచెం ఇది గ్రోవర్, దీని ప్రకారం ఇదే ఉంటుంది దీనికి.
అంటే దీనికి బాగున్నదా గ్రోత్?
దీనికి బాగున్నది. దీనిలో 17% ప్రోటీన్ ఉన్నది.
ఓకే. ఎట్లా కిలో పడుతుంది మనకి?
మనకు ఇది 30 రూపీస్ కేజీ పడుతుంది.
30 rupees KG with delivery.
30 rupees KG పడుతుంది With delivery.
వాళ్ళే తెచ్చి చేస్తారనమాట.
వాళ్ళ తెచ్చి ఇస్తారు.
ఇప్పుడు ఇంకొక 12-15 రోజుల్లో మార్కెటింగ్ చేస్తామంటారు కదా, మార్కెటింగ్ ఎక్కడ చేస్తారు మీరు?
మార్కెటింగ్ మేము హైదరాబాద్ చేస్తాం. మార్కెట్ మొత్తం హైదరాబాద్ పోతుంది మాల్.
హైదరాబాద్.
హైదరాబాద్లో మార్కెట్ మంచిగా ఉన్నది, హైదరాబాదే పంపిస్తాము.
ఓకే. ఇది ఇప్పుడు ప్రస్తుతం ఏం రేట్ నడిచింది? అంటే రేటుని బట్టి చేస్తారా, ఫిక్స్ ఏమైనా?
నేను రేట్ను బట్టి రోజు అప్ అండ్ డౌన్స్ అవుతూ ఉంటుంది రేటు. ఇది కోళ్ళను బట్టి ఉంటుంది. కోళ్ళలో షైనింగ్ ఎట్లా ఉన్నది, మన మాల్ ఎట్లా ఉన్నది, ఫెదర్ లాస్ ఉన్నదా, ఫెదర్ లాస్ ఉంటే కొంచెం రేట్ తక్కువ ఉంటుంది. కోళ్ళలో ఇప్పుడు షైనింగ్, ఫెదర్ షైనింగ్ ఉంటే కొంచెం రేట్ మంచిగా వస్తుంది. ఇప్పుడు మనం అది చూసుకోనాలి ఫస్ట్, ఫెదర్ షైనింగ్ ఉన్నది, ఫెదర్ లాస్ అవుతున్నదా ఏమో, అది మెయింటెనెన్స్ చేసుకుంటే మనకు మార్కెట్ రేట్ మంచిగా ఉంటుంది. 220 నుంచి 240 వరకు వస్తుంది ప్రస్తుతానికి.
ఇప్పుడు ప్రస్తుతం ధర. ఇప్పుడైతే ఇవైతే బాగానే ఉన్నాయి.
ఇప్పుడైతే మన దగ్గర ఫెదర్ లాస్ లేవు, ఇంకా షైనింగ్ కూడా ఉన్నది బర్డ్స్లో. రేట్ మంచిగా వస్తే మనకు అవకాశం ఉన్నది.
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు మీకు ఇన్ని రోజులు 90 రోజులు, 90 రోజులకు మనకు ఒక్క కోడికి వచ్చేసి ఎంత ఖర్చు వస్తుంది? ఇప్పుడు 30-35 రూపాయలకు ఒక కోడి తెచ్చినామన్నారు పిల్ల.
అవును,
మీకు 90 రోజుల దాకా ఎంత ఖర్చు వస్తుంది? దాని వచ్చేసి, లేబర్ వచ్చేసి అంతా
లేబర్ వచ్చేసి అన్ని దానా మొత్తం మేము క్యాల్కులేషన్ చేస్తే 160 170 దాకా మనకు ఖర్చు వస్తుంది, ఒక్క కోడికి ఖర్చు వస్తుంది.
ఒక్క కోడికి.
ఇప్పుడు మేము మార్కెట్ సెల్ అవుట్ అయితే 220 to 240 range వరకు ఉంటుంది,
ఇంచుమించు సగం దాకా మిగిలొచ్చు.
వస్తుంది ప్రాఫిట్ అందులో.
అంటే ఇప్పుడు ఈ 12,000 కోళ్ళు పెంచారు కదా, ఇప్పటి వరకు మీకు ఎంత ఖర్చు వచ్చింది?
అవును,
ఈ షెడ్ అయితే ఇచ్చిపెట్టండి, షెడ్ పాతదేమో ఇది
ఇప్పుడు ఇదివరకు మనకు 22 lakhs మనకు ఖర్చు వచ్చింది ఇప్పటిదాకా మొత్తము.
మొత్తం కోడి పిల్లలకు తెచ్చి
కోడి పిల్లలు, మెడిసిన్, లేబర్ ఖర్చు అండ్ ఫీడ్.
ఫీడ్ మెయిన్ ఎక్కువ అంటే ఫీడ్కే అవుతుంది అనమాట.
ఫీడ్కే ఎక్కువ పోతుంది. ఫీడ్కి ఇంచుమించు మనకు 18 lakhs వరకు పడుతుంది ఫీడ్కే.
ఫీడ్కే.
మన పిల్లలు వచ్చేసి మనకు 12,000 into 35 calculation చేస్తే అది ఫిగర్ వచ్చేస్తుంది.
అయితే ఇప్పుడు ఇన్ని కోళ్ళకు ఎంతమంది మెయింటైన్ చేస్తారు లేబర్?
ఇద్దరే. దీనిలో ఎక్కువ పని ఉండదు, బాయిలర్కు ఎక్కువ ఉంటుంది. బాయిలర్లో మనం డైలీ 2 సార్లు ర్యాకింగ్ చేయాలి. ఇందులో అయితే కోళ్ళు ఇవే ర్యాకింగ్ చేసుకుంటాయి. ఇందులో ర్యాకింగ్ చేసేది ఏం అవసరం ఉండదు.
ఓకే. అంటే ఇద్దరు లేబర్ సరిపోతారు.
ఇందులో ఇద్దరు లేబర్ సరిపోతుంది 12,000 బర్డ్స్కి.
ఇప్పుడు కింద ఇప్పుడు పొట్టేసారా మీరు?
అవును, కింద పొట్టు వేసినాం. ఇప్పుడు మొత్తం ఇది లిటర్లో మార్చిపోయినాయి.
ఇది మళ్ళీ బ్యాచ్కి మొత్తం సాఫ్ చేసి మళ్ళీ వేసుకో.
మళ్ళీ బ్యాచ్కి మొత్తం సాఫ్ చేసి మళ్ళీ దీన్ని ఫ్యూమిగేషన్ చేయాలి.
ఏ ఆ, ఉమ్,
ఫ్యూమిగేషన్ చేసి మళ్ళీ సున్నం గిన్నం కొట్టి మళ్ళీ కొత్త పొట్టు వేసి మళ్ళీ మళ్ళీ బ్యాచ్ చేసుకోవాలి.
ఉమ్. అంటే ఇప్పుడు పోయినసారి అవి ఆ కోళ్ళు పెంచారు కదా, ఏవి మన బాయిలర్ కోళ్ళు, దానికి దీనికి అంటే ఇప్పుడు ఇది లాభదాయకంగా ఉన్నది,
అవును, బాయిలర్ కోళ్ళు. ఇది నాకు మంచిగా అనిపిస్తున్నది. బాయిలర్ కంటే ఇది కొంచెం నాకు నయం అనిపిస్తున్నది, బాగా అనిపిస్తున్నది.
బాగున్నది అనమాట. ఇంకెక్కువ మెడిసిన్ లేదు, కెమికల్ వేసలేదు, మెయింటెనెన్స్ లేదు.
ఈ మెడిసిన్ ఎక్కలేదు, పని ఎక్కలేదు, మెయింటెనెన్స్ తక్కువ ఉన్నది.
బాగా
మార్కెట్ ప్రైస్ బాగానే ఉన్నది.
ఇప్పుడు వస్తూ వస్తూ అయితే దీనికే డిమాండ్ కూడా ఎక్కువ ఉన్నది దేశీ.
ఇప్పుడు వస్తా వస్తే ఇప్పుడు బాయిలర్ నా ప్రకారం అయితే బాయిలర్ బంద్ అయిపోతుంది, ఇదే నడుస్తుంది మార్కెట్లో అనుకొని మేము ఇప్పుడు స్టార్ట్ చేసినాం.
ఆహాహా. దీనికి స్టెప్ వేసారు అనమాట. బాగా ఉన్నది ఇది.
ఇది బాగున్నది,
ఈ కోళ్ళు దేశీ కోళ్ళు కదా, ఇందులో ఎన్నో రకాలు ఉంటాయి కదా, ఇది ఏ రకం?
ఉంటాయి.
ఇది
ఇది సొనాలి బ్రీడ్ ఉన్నది.
సోనాలి, సోనాలి అంటారా దీనికి?
సొనాలి, దీన్ని సొనాలి బ్రీడ్ అంటారు.
ఓకే, దీని డిమాండ్ కూడా మార్కెట్లో ఎక్కువ ఉన్నది
ఇది సొనాలికే ఎక్కువ డిమాండ్ మార్కెట్లో ఉన్నది. ఇది ప్రస్తుతానికి గిరిరాజా వనరాజా ఉంటాయి, దానిలో బి వెరైటీస్ ఉంటాయి, కానీ దానికి అంత డిమాండ్ లేదు మార్కెట్లో.
ఇప్పుడు ప్రస్తుతం. ఉమ్.
ఇది మనము ఊర్లలో వేస్తాం చూడండి, దాని బ్రీడే క్రాస్ బ్రీడ్ ఉన్నది దాన్ని.
ఆహా.
ఇది సొనాలి బ్రీడ్, ఇది సేమ్ ఉంటుంది.
ఉమ్.
కోళ్ళ మనము ఊర్లో పెంచే కోళ్లకు ఈ కోళ్లకు దీనికి ఏం ఫరక్ ఉండదు.
ఉమ్. సేమ్ అట్లాగే ఉన్నాయి ఇప్పుడు. ఇది చూపెట్టు. సేమ్ అదే విధంగా ఉన్నాయి అన్నమాట.
టేస్ట్, చికెన్ టేస్ట్ కూడా సేమ్ ఉంటుంది, సేమ్ దేశ, ఏం ఫరక్ ఉండదు.
సేమ్ దేశీ కోళ్ళ అంటే ఊర్లో పెంచినట్లు. ఓకే అండి, ఈ విధంగా మన రైతన్న ఇంతకుముందు బాయిలర్ కోళ్ళు పెంచిండంట, దానికి బదులు ఇప్పుడు దేశీ కోళ్ళు పెంచుతున్నారు. ఇది దానికంటే బాగున్నదని చెప్తున్నారు. సొనాలి రకం దేశీ కోళ్ళు ఉన్నాయి ఇవి. అయితే దీనికి ఎక్కువ మెడిసిన్ కూడా అవసరం లేదు, ఎక్కువ కెమికల్ కూడా అవసరం లేదు. దాంతో పోలిస్తే దీనికి చాలా జీరో మన మెయింటెనెన్స్, జీరో మెయింటెనెన్స్ ఉంటుందని చెప్తున్నారు.
మెడిసిన్.
ఇద్దరు లేబర్ తోటి మొత్తం ఈ రెండు ఫామ్లు 12,000 కోళ్ళు మెయింటైన్ చేయగలుగుతున్నారు అనమాట. ఇవి చిన్న కోళ్ళు వచ్చేటప్పటికి 35 రూపాయలకు ఒక 30-35 రూపాయలకు ఒక కోడి పట్టింది. అయితే మనకు మార్కెటింగ్ వచ్చేసి ఇప్పుడు 240, 250 రూపాయలు మార్కెటింగ్ పోతుందని చెప్తున్నారు. వాళ్ళు మార్కెటింగ్ వచ్చేసి హైదరాబాద్లో చేసుకుంటామని చెప్తున్నారు. ఓకే అండి, ధన్యవాదాలు, నమస్తే.
ఓకే సార్, నమస్తే.